ఆఫర్ రిజర్వాయర్ నిర్వాసితుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ కలెక్టరేట్ వద్ద ధర్నా చేపట్టారు.
నిర్వాసితుల గోడు కలెక్టర్ గారు వినాలి. కలెక్టర్ గారు బయటకు వచ్చి నిర్వాసితుల గోడు వినాలి. మంత్రి అచ్చెన్నాయుడు వెంటనే స్పందించాలి. మంత్రి అచ్చెన్నాయుడు గారు వెంటనే స్పందించాలి. కేంద్ర మంత్రి, రాష్ట్ర మంత్రుల పరిష్కరించకపోవడం అన్యాయం. కలెక్టర్ గారు బయటికి వచ్చి సమాధానం చెప్పాలి. కలెక్టర్ గారు బయటికి వచ్చి సమాధానం చెప్పాలి. మా ముగ్గురు పోస్తులు అందరూ ఎందుకు రావాలి? ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై రోజులైనా పట్టించుకోలేదు మీరు. ముప్పై రెండు, ముప్పై మూడో రోజు.
పరిష్కరించాలి నిర్వాసితుల సమస్యలు వెంటనే. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టకరణ చట్టం ప్రకారంగా అన్న పరిహారాలు మా సమస్యలు వెంటనే వెంటనే రావాలి. కలెక్టర్ గారు మా బాధలు వినడానికి రావాలి. కలెక్టర్ గారు మా బాధలు వినడానికి రోజులుగా బాధలు పడుతుంది. ఈరోజు ఆఫ్షోర్ రిజర్వాయర్ ప్రాజెక్టు కోసం భూములు, ఇళ్ళు, ఊర్లు సర్వం కోల్పోయినటువంటి నిర్వాసితులు గత నలభై రోజులుగా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి బాధలు చెప్పుకున్నాం.
మీదకి వచ్చేస్తున్నాం ఏకం ఫోన్లో ఇస్తే
అయినా ప్రభుత్వం కదలని పక్షంలో గత ముప్పై మూడు రోజులుగా రాజకీయ పార్టీలకు అతీతంగా భూములు కోల్పోయినటువంటి రైతులు, సర్వం కోల్పోయినటువంటి నిర్వాసితులు ముప్పై మూడు రోజులుగా దీక్షలు చేస్తుంటే ఈ ప్రభుత్వం గుడ్డి గుర్రానికి పళ్ళు దోముతుందా? ఈ దేశంలో అత్యంత పలుకుబడి పవర్ఫుల్ గా ఉన్నటువంటి కేంద్ర మంత్రికి కనిపించట్లేదా?
మొత్తం
ఈ రాష్ట్రంలో మూడు మంత్రి పదవుల్లో ఉన్నటువంటి భాగాలు చూస్తున్నటువంటి ఏడు అడుగుల అజానుభావుడు మంత్రికి ఆ ఊరు కనపడట్లేదా? టెక్కలికి ఆనుకొని ఉన్నటువంటి రిజర్వాయరు ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి మంత్రి ఈ బాధలు పట్టించుకోవట్లేదంటే, ఈ సమస్యలు పరిష్కరించట్లేదంటే ఈ ప్రభుత్వానికి పేదల పట్ల ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది. ఈరోజు ఈ రిజర్వాయర్ నిర్వాసితులకి డబ్బులు ఇవ్వడానికి మాత్రం డబ్బులు లేవంట.
నిన్న తినింది అరగడానికి, తినింది ఎట్ట అరగించుకోవాలో మోడీ విశాఖపట్నంకి వస్తే మూడు వందల యాభై కోట్ల రూపాయలు ప్రజల డబ్బులు దుర్వినియోగం చేశారే. ఆ మూడు వందల కోట్లు ఆఫ్షోర్ నిర్వాసితులకు ఇచ్చింటే ఈ బాధలు తప్పి ఉండేవి కదా. అంటే యోగాకు ఉన్నటువంటి ప్రేమ ప్రజల మీద ఈ ప్రభుత్వానికి లేదు. అందుకోసమే ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. రాష్ట్రంలో మంత్రి ఉన్నాడు, కేంద్ర మంత్రి ఇక్కడే ఉన్నాడు. అంతేకాకుండా నీ నియోజకవర్గం ప్రజలు మూడు వేల ఎకరాలు రిజర్వాయర్లు మునిగిపోయారే, వేలాది కుటుంబాల సర్వం కోల్పోయారు. వీళ్ళకి రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం అన్ని హక్కులున్నాయని చట్టం చెప్తుంది. కానీ ఈ చట్టాన్ని మాత్రం ఇక్కడ అమలు చేయట్లేదు. రెండు వేల ఎనిమిదిలో భూమి సేకరిస్తే దాదాపు పదిహేడు సంవత్సరాలైనా పరిహారం ఇవ్వలేదంటే ఈ ప్రభుత్వాలను ఏమనాలి? రాష్ట్రం విడిపోయింది, మూడు ప్రభుత్వాలు మారాయి, కానీ పేదల కష్టాలు మాత్రం మారలేదు.
నువ్వు బయటకు వెళ్తున్నావు, లోపలికి రమ్మను నీకు నేను.
అందుకోసమే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం కొత్తగా అన్ని రకాల హక్కులు వీళ్ళకి కల్పించాలి. ప్రతి పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళకి, ఈ రోజు నిండిన వాళ్ళకి are and are ఇవ్వాలి. ప్రతి భూమి స్థలాలు లేని వాళ్ళకి స్థలాలు ఇవ్వాలి. కుటుంబంలో ముగ్గురుంటే పదిహేను లక్షలు ఇవ్వాలి. భూమికి భూమి ఇవ్వాలని ఈరోజు పోరాడుతున్నాం. ఈ ప్రభుత్వం ఈరోజు సరైన సమాధానం చెప్పకపోతే గ్రీవెన్స్ డే ఏం పరిష్కరిస్తారు ఈ ప్రభుత్వం తెలీదు. మీరు మాకు నిర్దిష్టమైన హామీ ఇచ్చేంత వరకు ఇక్కడే వర్షంలో కూర్చుంటాం. మీ గేట్లు, మీ పోలీసులు మాకు అడ్డు రాని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అందుకోసమే కలెక్టర్ గారు వచ్చి నిర్దిష్టమైన హామీ ఇవ్వాలని ప్రజల తరపున, ఈ నిర్వాసితుల తరపున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మీ పేరు సార్?
నా పేరు వి వెంకటేశ్వర్లు, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.